దేవతలందరూ ఒకటై వచ్చి దీవెనలీయాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో నేను పనులు అని చెప్పుకోవడానికి అంత పెద్ద పనులు కావు, కానీ కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయండి. ఆ పనులన్నీ ఒక టూ are three అవర్స్లో చేసేసుకొని కొద్దిగా రెస్ట్ తీసుకున్నాను. ఆ పనులేంటో మీతో నేను ఈ వీడియోలో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చిన్న లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ తప్పకుండా షేర్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియోలోకి వచ్చేస్తే, ఈరోజు పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఏ పనులు చేయకుండా చక్కగా రెస్ట్ తీసుకుందాం టిఫిన్ చేసి అనుకున్నాను. అంటే ఈ వీక్ అంతా నేను సారీ లాస్ట్ వీక్ అంతా కొద్దిగా ఫంక్షన్స్ అని హడావుడిగా కొద్దిగా బిజీగా ఉన్నాను. కరెక్ట్గా ఈ టైంలోనే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత రెస్ట్ తీసుకుందాము అనుకుంటే ఈ పనితో మిగతా పనులన్నీ పనమ్మట పని గుర్తొస్తూ చేసేసుకుంటూ ఉన్నాను. ఇదేంటంటే విహాస్కి మార్నింగ్ టెన్ థర్టీకి బ్రేక్ ఉంటుందండి. దాంట్లో డ్రై ఫ్రూట్స్, అలానే ఈవినింగ్ స్కూల్ నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు అంటే వచ్చే ముందు కొద్దిగా ఫ్రూట్స్ తినమని చెప్పేసి రోజు టూ బాక్సెస్ పెడతాను. తను రోజు మర్చిపోతాడండి, అది కావాలని మర్చిపోతాడో లేదో తెలియదు, కానీ రోజు బాక్స్ మాత్రం నేను అందిస్తూనే ఉంటాను. నాకు ఇది రొటీన్గా అలవాటైపోయింది. కానీ ఈరోజు మాత్రం తనకి ఈ బాక్స్ ఇవ్వటాన్ని అంటే రెడీ చేయడం మర్చిపోయాను. ఇక తన కింద ఉన్నాడు, ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చెయ్యి అని చెప్పేసి ఈ బాక్స్ ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసేసి తనకి ఇచ్చేసేసి వచ్చాను. ఇక వాళ్ళు వెళ్ళగానే టిఫిన్ చేద్దాము అని చెప్పేసి కొద్దిగా చపాతీ, అలానే ఈరోజు లంచ్ బాక్స్లో కొద్దిగా క్యారెట్ కర్రీ చేశాను. ఆ కర్రీ కొద్దిగా పన్నీరు, అలానే కాజు కర్రీ ఉంది. ఈ రెండుతో చపాతీ మాత్రం తినేస్తున్నాను. చపాతీ పిండిలో నేను కొద్దిగా మునగాకు వేసి కూడా కలిపేసేసి చపాతీస్ చేశానండి. కానీ హెల్తీ అండ్ హెవీ ఫుడ్డే కదా, అందుకని టూ చపాతీస్ మాత్రమే తీసుకుంటున్నాను. తర్వాత నా హ్యాపీ మూమెంట్స్ని మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అదేంటి అంటే మొన్న లక్ష్మీ వ్రతం అయింది కదా, లక్ష్మీ వ్రతం అయితే కనుక అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో చేసుకున్నాను. కానీ ఆ రోజు ఫోర్ థర్టీ కల్లా నేను మొత్తం రెడీ అయిపోయి దేవుడికి అంటే లక్ష్మీదేవికి పూజ చేసుకున్నాను. అలా పూజ చేసుకున్నప్పుడు నేను అమ్మవారికి చీర, గాజులు, పసుపు, కుంకుమ పెట్టుకున్నాను. అవి కూడా నేను కొనుక్కోలేదండి, మీరే నాకు డైరెక్ట్గా గిఫ్ట్గా ఇచ్చారు ఇవి. మీరు ఎలా ఇచ్చారంటారా? నాకు ఒక వన్ ఇయర్ నుంచి మాత్రం యూట్యూబ్ శాలరీ వస్తుందండి. ఆ శాలరీ కూడా ఉట్టిగా ఏమీ రాదండి. మీరు చేసే ఈ ఎంకరేజ్మెంట్కి, మీరు చూసే ఈ వీడియోస్కి, మీరు చూపించే అభిమానానికి ఆ శాలరీ నాకు వస్తుంది. అటువంటి శాలరీలో నుంచి నేను కొద్దిగా అమౌంట్ తీసి ఈ శారీ కొనుక్కున్నాను ఈ శ్రావణ మాసానికి. ఈ శ్రావణ మాసంలో లక్ష్మీ వ్రతానికి పసుపు, కుంకుమ, గాజులు, అలానే ఈ చీర మీరు నాకు గిఫ్ట్గా ఇచ్చినందుకు చాలా thanks అండి.
ప్రతి సంవత్సరం రూపు అలానే చీర అత్తయ్య గారు తీసుకుంటారండి. ఈ సంవత్సరం మాత్రం నాకు రెండు శారీస్ వచ్చినాయి. నాకైతే కనుక చాలా హ్యాపీగా ఉంది. అది కూడా నాకు ఈ శారీ చాలా నచ్చింది. ఈ శారీని క్లియర్గా చూపిద్దాము అని చెప్పేసి నేను ఈ పిక్ అనేది యాడ్ చేశాను. కానీ బ్లౌజ్కి వర్క్ చేయించుకుంటే బాగుంటుంది అంటున్నారు. హెవీ వర్క్ కాకపోయినా సరే లైట్గా కొద్దిగా వర్క్ అనేది చేయించుకుంటాను. ఎందుకో కానీ ఈ హ్యాపీ మూమెంట్స్ని మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇప్పుడు మాత్రం నాకు చాలా హ్యాపీగా ఉంది. మీ ద్వారా నాకు వచ్చిన యూట్యూబ్ శాలరీలో ఇప్పటి వరకు నేను ఒక్క రూపాయి కూడా ముట్టుకోలేదండి. ఫస్ట్ టైము ఆ మనీలో నుంచి కొద్దిగా అమౌంట్ తీసి నేను ఈ శ్రావణ మాసానికి ఈ శారీ కొనుక్కున్నాను. మీతో మాట్లాడుకుంటూ ఇటు టిఫిన్ తినడం కూడా అయిపోయింది. అన్నట్టు ఫుడ్ని అస్సలు వేస్ట్ చేయకూడదు కదా. ఎస్, ఇప్పుడు మాత్రం కరెక్ట్గా టిఫిన్ అనేది అయిపోయింది. ఇక నెక్స్ట్ పని అనేది స్టార్ట్ చేసేస్తాను. నేను నేను ఫంక్షన్కి వెళ్ళా కదా, మార్నింగ్ పాలు వచ్చినాయి, కింద పోర్షన్లో వాళ్ళకి ఇచ్చేసేయండి రేపు తీసుకుంటాను అన్నాను. అంటే నేను లేను కాబట్టి ఇలా ప్యాకెట్స్ ఇచ్చేసారు. ఇప్పుడు అంటే అది వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టారు. మార్నింగ్ వెళ్ళి అంటే విహాస్ కింద బాక్స్ ఇచ్చాను చూసారా, అప్పుడు తనకి బాక్స్ ఇచ్చేసి ఈ పాల ప్యాకెట్స్ తీసుకొని వచ్చాను. ఇప్పుడైతే కనుక ఇవి స్టవ్ మీద పెట్టేసేసి మిగతా పనులు అనేవి చూస్తాను. పెద్ద పనులేమీ లేవు కానీ ఈరోజు ఈరోజు డేట్ వచ్చేసి నైన్టీన్ అండి. అంటే ఇంతవరకు నేను సరుకుల లిస్ట్ అనేది రాయలేదండి. అంటే ఈ టూ వీక్స్ బిజీ బిజీగా ఉండటం వల్ల ఇటు సరుకులు కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ఇంట్లోకి ఏం కావాలో మంత్లీ ఏమీ రాయలేదు. ఇప్పుడు అవి రాద్దాము అంటే ఇంట్లోకి ఏ ఏ సరుకులు కావాలో ఒక లిస్ట్ రాసి ఇచ్చేస్తే కనుక ఈవినింగ్ తీసుకొని వస్తారు. ఇప్పుడు పాలు పొయ్యి మీద పెట్టేసేసి ఆ లిస్ట్ అనేది రాద్దాము అనుకొని ఇక స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ నేను ఇంట్లో మంత్ స్టార్ట్ అవ్వగానే ఎవరెవరికి ఏ బిల్స్ని పే చేయాలో ఫస్ట్ నేను డైరీలో రాసుకుంటానండి. ఆల్రెడీ నేను అందరికీ బిల్స్ పే చేశాను. ఏమైనా పెండింగ్ ఉన్నాయా అంటే కరెంటు బిల్స్ ఇలాంటివి ఉంటాయి కదా, ఏమైనా పెండింగ్ ఉన్నాయా అని చూశాను. ఏమీ లేవు కానీ ఒక గ్యాస్ మాత్రం బుక్ చేయలేదు, అదొకటి బుక్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడైతే కనుక సరుకు లిస్టులు అనేది రాస్తున్నాను. నేను సరుకు లిస్ట్ని టూగా డివైడ్ చేస్తానండి. ఒకటి డీమార్ట్లో తెప్పించే సరుకు లిస్ట్ ఒకటి, అంటే డీమార్ట్లో నేను ఓన్లీ ఎంఆర్పి రేట్స్ ఉన్నాయి మాత్రమే తెప్పిస్తాను. మిగతావి ఇంట్లోకి ఏవి కావాలన్నా సరే హోల్సేల్ మార్కెట్లో అంటే హోల్సేల్ షాప్లోనే ఈ మిగతా సరుకులన్నీ నేను తెప్పించుకుంటాను. తర్వాత డ్రై ఫ్రూట్స్ మాత్రం only dry fruits wholesale shop ఉంటుందండి, ఆ షాప్లోనే తెప్పించుకుంటాను. ఒక్కొక్కసారి డీమార్ట్లో కూడా కొద్దిగా తక్కువగానే ఉంటాయి, అంటే హోల్సేల్ షాప్లో కంటే కూడా ఎప్పుడన్నా ఒక్కసారి డీమార్ట్లో తక్కువగా ఉంటే అప్పుడు మాత్రం అంటే బాదం, జీడిపప్పు ఇలాంటివి మాత్రం అక్కడ తెప్పించుకుంటాను. వాటికి సంబంధించిన సరుకులు మొత్తం రాసేసి వీటిని మాత్రం ఇప్పుడు పక్కన పెట్టేసుకుంటున్నాను.
తర్వాత మన ఫ్యామిలీ మెంబర్స్కి నేను ఒక చిన్న మాట చెప్దాం అనుకున్నాను. అదేంటి అంటే, మీరు ఇచ్చే ప్రతి లైక్, ప్రతి కామెంట్, అలానే వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మీరు చేసే ప్రతి షేరింగ్ కూడా ఈ ఛానల్కి ఎంతో హెల్ప్ అవుతాయండి. ఈ వీడియోస్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ తప్పకుండా షేర్ చేయండి. మన ఫ్యామిలీలోకి మాత్రం వాళ్ళకి హ్యాపీగా welcome చెప్పేయండి. అంటే ఇంతకంటే మంచి మంచి వీడియోస్ మాత్రం నేను పోస్ట్ చేస్తానని మాత్రం చెప్తున్నాను. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్ ఇప్పటికీ ఒక ట్వంటీ సిక్స్ థౌజండ్ ఉన్నారు కదా, ఇంకా ఇంతకంటే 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 అంటే మన యూట్యూబ్ ఛానల్ వచ్చేసి ఒక పుష్పక విమానంలాగా ఎంతమంది వచ్చినా సరే మిగతా వాళ్ళకి ప్లేస్ ఉంటూనే ఉంటుంది కదా. అందుకని ప్రతి ఒక్కరికి అంటే మీకు తెలిసిన వారికి తప్పకుండా మన వీడియోస్ని మీరు షేర్ చేయండి, వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఇలా సర్కిల్ లిస్ట్ రాద్దాము అని చెప్పి ఇక్కడ కూర్చొని దాదాపు ఫిఫ్టీ మినిట్స్ అయిపోయింది కదా. పొయ్యి మీద పాలు పెట్టేశాను. అదైతే కనుక నేను మర్చిపోయాను, కానీ సిమ్లోనే పెట్టాను కదా, పాలు చక్కగా మరుగుతూ ఉంటే నాకు తెలిసైతే కనుక పొంగవు. చూసారా, నేను చెప్పినట్టు పాలైతే కనుక పొంగలేదు, కానీ బాగా కాగిపోయినాయి. ఒక్క ఫైవ్ మినిట్స్ కొద్దిగా మరిగిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసి నెక్స్ట్ పని అనేది స్టార్ట్ చేస్తాను. అది ఏంటి అంటే, మొన్న నేను ఫంక్షన్ నుంచి రిటర్న్ అయ్యేటప్పుడు, అంటే నిన్న నైట్ నేను సిక్స్ ఆ టైంలో మేము రిటర్న్ అయ్యాము. అలా రిటర్న్ అయ్యేటప్పుడు రోడ్డు సైడ్న అంటే కుండలు తయారు చేస్తూ ఉంటారు కదా, అంటే మట్టి పాత్రలు అవి అమ్ముతూ ఉంటారు కదా, ఆ షాప్స్ అనేవి నాకు రోడ్ సైడ్న కనిపించాయి. కానీ వేడివేడిగా పాలు కాగిన తర్వాత అటు చూస్తే మాత్రం నాకు ఓ మంచి కాఫీ తాగాలి అనిపించింది. కానీ నేను ప్రిపేర్ చేస్తూ ఉంటా చూసారా, కాఫీ పొడితో పేస్ట్ని ప్రిపేర్ చేసేసి అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా కాఫీ కలుపుతాను. ఆ కాఫీ టేస్టే వేరండి. అది ఇప్పుడు నాకు తాగాలనిపించినా సరే అది ఇన్స్టెంట్గా అదైతే లేదు.
నా కోసమే చినుకై కరిగి ఆకాశమే దిగుగా
అది ఇప్పుడు చేద్దామన్నా సరే చాలా టైం పడుతుందండి. అదే పిల్లలు ఇంట్లో ఉన్న టైం అయితే కనుక వాళ్ళకి ఇస్తే కనుక వాళ్ళు సరదాగా చేసేస్తారు. అందుకని వాళ్ళు ఇంట్లో ఉన్న టైంలో వాళ్ళకి ఇద్దాము అనుకున్నాను. ఇప్పుడైతే కనుక చక్కగా ఇలా కాఫీ కలుపుకొని కొద్దిగా సాంగ్స్ వింటూ ఎంజాయ్ చేస్తూ కాఫీ తాగుతున్నాను. ఇది అయిపోయిన తర్వాత ఇందాక చెప్పాను కదా రోడ్ సైడ్న మట్టి పాత్రలు తీసుకున్నాను అని చెప్పేసేసి ఆ పని ఒకటి ఉంది. ఇంకోటి వచ్చేసి నేను లాస్ట్ టైము కొబ్బరి చిప్పల్ని ఫ్రిడ్జ్లో పెట్టాను, ఐడియా ఉందా మీకు ఎవరైనా చూసిన వాళ్ళకి? ఆ కొబ్బరి చిప్పలు అయితే కనుక కొద్దిగా డ్రై అయిపోయినాయండి. ఇప్పుడు వీటిల్ని అంటే కొబ్బరి చిప్పల నుండి కొబ్బరిని వేరు చేసేసి వాటి వెనకాల కూడా బ్లాక్ లేయర్ ఉంటుంది కదా, ఆ బ్లాక్ లేయర్ మొత్తాన్ని పూర్తిగా తీసేసి కొబ్బరిని తురిమేసేసి ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాము అనుకుంటున్నాను.
నేను చెప్పాను కదా నిన్న ఫంక్షన్ నుంచి రిటర్న్ అవుతూ ఇవి తీసుకున్నానని చెప్పి, వీటి గురించి అంటే ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నాను, కానీ ఆ సైడ్ మాత్రం వెళ్ళలేదు. ఇప్పుడు అంటే వచ్చే రూట్ అదే కాబట్టి అక్కడ నాకు కనిపించాయి. ఇలా ఒక కళాయి తీసుకున్నాను. ఇది చూడటానికి ఇలా ఉంది కానండి, అంటే వీటిలో కొద్దిగా పెద్దది, దాదాపు ఒక హాఫ్ కేజీ కూర కంటే ఎక్కువగానే ఫ్రై చేసుకోవచ్చు దీంట్లో. నెక్స్ట్ వచ్చేసి ఇంతకంటే కొద్దిగా చిన్నదనమాట. ఎందుకు నాకు ఇది చూడంగానే మాత్రం దీన్ని వదలబుద్ధి కాలేదు. అంటే బాగా మందంగా ఉంది, చిన్నది కాబట్టి పిల్లలకి లంచ్ బాక్సెస్ అంటే వాటిల్లో కర్రీ చేస్తూ ఉంటాయి కదా, వాటికైతే కనుక కరెక్ట్గా అంటే క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతుంది. అందుకని నేను రెండు తీసుకున్నాను. ఇప్పుడు ఈ మట్టి పాత్రని ఎలా యూజ్ చేయాలి అనేది, అంటే ఆ వర్క్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తున్నాను. మట్టి పాత్రలు ఎప్పుడైనా సరే కొనంగానే అవి పూర్తిగా మునిగేటట్టుగా నీళ్ళల్లో ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అలానే వదిలేయాలంట. ఇప్పుడైతే కనుక నేను వీటిల్ని ఒక్క ఇరవై నాలుగు గంటలు మాత్రం ఇలా వాటర్లోనే వదిలేస్తాను. అంటే మీకు చూపించడానికి ఈ చిన్న దాంట్లో ఉంచాను, కానీ ఇవి ఒక బకెట్లో వేసేసి దాని నిండా నీళ్లు పోసేసి రేపు మార్నింగ్ ఈ టైం వరకు మాత్రం ఇలానే ఉంచేస్తాను. అన్నట్టు వీటి రేట్ చెప్పలేదు కదా. ఇదైతే కనుక అంటే ఫస్ట్ వన్ నేను అడిగింది అయితే కనుక టూ హండ్రెడ్ చెప్పారండి. నేను హండ్రెడ్ రూపీస్కి అడిగాను. హండ్రెడ్ రూపీస్కి అడిగితే మాత్రం ఏమీ అనలేదు, కానీ వెంటనే ఇచ్చేసారు. కాకపోతే ఈ సెకండ్ వన్ నెక్స్ట్ ఉంది చూసారా, అది మాత్రం నాకు త్రీ ఫిఫ్టీ చెప్పారండి. కానీ నాకు అంత అమౌంట్ పెట్టబుద్ధి కాలేదు. దాన్ని నేను వన్ ఫిఫ్టీకి అడిగాను, కానీ వాళ్ళు వన్ ఎయిటీకి ఇస్తామన్నారు. సరే అని చెప్పేసి అది వన్ ఎయిటీకి హండ్రెడ్కి రెండు కలిసి టూ ఎయిటీకి తీసుకున్నాను. కానీ చూసారా వాటర్లో వేస్తే ఇవి ఎలా నీళ్ళు పీల్చుకుంటున్నాయో అలా ఫుల్గా మొత్తం నీళ్ళు పీల్చుకుంటాయంట. అందుకని ట్వంటీ ఫోర్ అవర్స్ అలానే నీళ్ళల్లో ఉంచేస్తే కనుక మనం పొయ్యి మీద పెట్టినప్పుడు కూడా గిన్నె కింద అంటే సారీ మట్టి పాత్ర కింద అనేది క్రాక్స్ రాకుండా ఉంటాయి. అందుకని అవి అలానే నీళ్ళల్లో ఉంచేసాను. ఇక నెక్స్ట్ ఇక ఈ ఒక్క వర్కే ఉంది. ఇది కనుక అయిపోతే కనుక కొద్దిగా రెస్ట్ తీసుకోవచ్చు పిల్లలు వచ్చేదాకా. ఇంకా భోజనం కూడా చేయను నాకు తెలిసి. మార్నింగ్ టిఫిన్ అనేది కొద్దిగా హెవీగా ఉంది, అలానే కాఫీ తాగా కదా, ఇక ఈ పని అయిపోయిన తర్వాత ఇక రెస్ట్ తీసుకుందాము అనుకుంటున్నాను. కొబ్బరి చిప్పల్లో నుంచి కొబ్బరిని వేరు చేసేసి వెనక బ్లాక్ లేయర్ మొత్తం ఒక పీలర్ సహాయంతో మొత్తాన్ని ఈ లేయర్ మొత్తాన్ని తీసేసి అప్పుడు దీన్ని అంటే కొబ్బరిని తురుగుతానండి. ఇది ఎందుకు తీసేస్తాను అంటే నేను కొబ్బరి లడ్డూలు చేద్దాం అనుకుంటున్నాను, లేదా ఆ ఉన్న కొబ్బరిని ఇంకొద్దిగా ఎండపెట్టేసేసి ఏవైనా ఫ్రైస్లో కానీ కర్రీస్లో కానీ యూస్ చేసుకోవచ్చు. ఇలా కూరల్లో యూస్ చేసుకునే కొబ్బరి పొడి మాత్రం నేను అంటే దానికి మాత్రమే ఇలా లేయర్స్ బ్లాక్ లేయర్ తీసేసి వాటిని తురిమి ఆ కొబ్బరి తురుమును మాత్రం కూరల్లో వాడతాను. అంటే నల్లగా లేకుండా ఉంటుంది కదా.
కూరలు కూడా చూడటానికి బాగుంటాయి. కొబ్బరి తెల్లగా ఉండి అలా తురిమింది వేస్తే కనుక అన్నట్టు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఏ ఫ్రైస్లో కానీ ఏ కర్రీస్లో కానీ చక్కగా కొబ్బరిని యాడ్ చేస్తే, లేదా సాంబార్లో కానీ చారుల్లో కానీ కొబ్బరిని యాడ్ చేస్తే మాత్రం ఆ టేస్ట్ బాగుంటుంది. కానీ ఇప్పుడు మీకు ప్లేట్స్లో కనిపిస్తున్నాయి కదా ఈ కొబ్బరి ముక్కలు, వీటిని మాత్రం రేపు మార్నింగ్ ఏదైనా చట్నీ చేసుకుంటే ఆ చట్నీలో వేసేసుకోవచ్చు. లేదా ఈ ముక్కల్ని మిక్సీ వేసామంటే కనుక కొబ్బరి పొడిలాగా అయిపోతాయండి. ఆల్రెడీ కొద్దిగా డ్రై అయిపోయి ఉన్నాయి కాబట్టి కొబ్బరి చిప్పలు, ఈ ముక్కల్ని మిక్సీలో వేసేసి ఒక రెండు సార్లు ఆన్ చేసాము అంటే కనుక కొబ్బరి పొడిలాగా అయిపోతుంది. చూసారా కొబ్బరి పొడి ఎంత బాగుందో. అంటే కర్రీస్లోకి వాడాలి అనుకుంటే మాత్రం ఒక రెండు మూడు రోజులు ఎండబెట్టుకోవచ్చు అండి. కానీ నేను ఈ కొబ్బరి పొడిని మాత్రం కొబ్బరి లడ్డూలు అంటే బెల్లం వేసేసి కొబ్బరి లడ్డూలు చేస్తారు కదా, అది చేద్దాము అనుకుంటున్నాను. అందుకని దానికోసం ముందుగానే ఇలా ప్రిపేర్ చేసేసి ఈ బాక్స్ మొత్తం ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. రేపు మార్నింగ్ కొద్దిగా ఫ్రీగా ఉన్నప్పుడు లేదా ఎల్లుండైనా సరే కొబ్బరి ఉండలను ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ పిల్లలకి చాలా హెల్తీ ఫుడ్ అండి ఇది. నేను ఇప్పుడు ఈ పొడి మొత్తం ఒక మూడు చిప్పలతో మాత్రమే చేశాను. దీంట్లో దాదాపు ఒక హాఫ్ కేజీ బెల్లం పడుతుంది కదా అని నేను అనుకుంటున్నాను. కొబ్బరి ఉండలు మాత్రం చాలా టేస్టీగా ఉంటాయి. కానీ కొబ్బరి ఉండలు చేసేటప్పుడు ఈ కొబ్బరిని కొద్దిగా నెయ్యి వేసేసి వేయించి కొబ్బరి ఉండలు చేస్తే మాత్రం ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ కొబ్బరి ఉండల్లో జీడిపప్పులు వేస్తే మాత్రం ఇంకా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. వీలైతే కనుక రేపు మార్నింగ్ నేను చేసేటప్పుడు వీలైతే కనుక వీడియో అనేది పోస్ట్ చేస్తాను. ఈ కొబ్బరిని మాత్రం ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. అంటే అప్పటికప్పుడు పచ్చి కొబ్బరితో మనం కొబ్బరి ఉండలు చేస్తాం కదా, దానికంటే కూడా ఆ పచ్చి చిప్పల్ని ఫ్రిడ్జ్లో ఒక మూడు నాలుగు రోజులు అలా పెట్టేస్తే కొద్దిగా డ్రై అయిపోతుందండి. అలా డ్రై అయిపోయిన కొబ్బరి చిప్పల్ని నేను చూపించినట్లుగా ఇలా కొబ్బరి పొడి ప్రిపేర్ చేసుకొని కొబ్బరి ఉండలు తయారు చేయండి, చాలా బాగుంటాయి. ఇక ఫంక్షన్ నుంచి వచ్చేటప్పుడు అక్కడ ఏమైనా కర్రీస్ కానీ స్వీట్స్ కానీ పెట్టిస్తూ ఉంటారు కదా, అలా పెట్టించిన కర్రీనే నేను మార్నింగ్ చపాతీలో తిన్నాను. ఇప్పుడు తినే స్వీట్ కూడా ఆ ఫంక్షన్లో నుంచి తెచ్చుకున్నదేనండి. అన్నట్టు మీలో ఎంతమంది ఇలా తెచ్చుకుంటూ ఉంటారు అంటే ఎంతమంది మీకు కూడా ఇలా ఇస్తూ ఉంటారో ఒక చిన్న మెసేజ్ చేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అంటే మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ సపోర్ట్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో నెక్స్ట్ సాటర్డే కలుద్దాం. అప్పటి వరకు thank you.